Mobile కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్స్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. 10 లక్షలు విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 యూనికార్న్ బైక్స్, 603 బహుమతులను మీ సొంతం చేసుకోండి. మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటే ఆఫర్స్, ఆఫర్స్, ఆఫర్స్ అంటే మన Sai Chandrika mobile showroom. Aadhaar card, bank account తీసుకురండి. మీకు నచ్చిన మొబైల్ బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ లో తీసుకెళ్లండి. 10 లక్షల విలువ కలిగిన 3 యూనికార్న్ బైక్స్ ని, 603 బహుమతులను బెస్ట్ ఆఫర్స్ లో మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని సత్రాల బడి వైపు గల అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ నాగజ్యోతి రవణమ్మల ఆధ్వర్యంలో చిన్నపిల్లలకు అన్నప్రాసన కార్యక్రమం అంగన్వాడీ నిబంధనల మేరకు నిర్వహించారు. అలాగే తల్లులకు ఆరోగ్య సూత్రాలను తెలియజేయటం కూడా జరిగింది. కార్యక్రమంలో చిన్నారుల తల్లులు అలాగే పలువురు పాల్గొన్నారు.
పిల్లలకి జాగ్రత్తలు ఎట్లా పెట్టాలి, ఇంజక్షన్లు ఎప్పుడు ఏ టైంలో వేయించాలి, తర్వాత అన్నం పిండి ఇస్తాం కదా, ఆ పిండి ఏ మోతాదులో పెట్టాలి, ఎంతవరకు పెట్టాలి, వేడి నీళ్ళతో కాసి కొంచెం అట్లా పెడుతూ ఉండాలన్నమాట. అది తింటే బలం. అట్లా పిల్లలకి జాగ్రత్తలు చెప్తే ఒక చిట్టి తల్లి భలే ఉంది. ఏం పేరు పెట్టారు? బాగుంది. అరే ఇస్తారా నువ్వు కూడా.
ఓయ్ దాక్షాయణి. ఓకే. అయినా నేను పడనులే, ఈ పక్కన పడట్లేదు.
నువ్వు ఉండాలి కావ్య, నువ్వు మాకు కుర్చీకి ముందు.